కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
మేడం గారు ఉన్నారు కాబట్టి వారి యొక్క ప్రసంగాన్ని వినవలసిందిగా మనవి చేస్తా ఉన్నాం. బయట.
గౌరవనీయులైన మన జగదీశ్వర్ గౌడ్ గారికి, పూజిత కార్పొరేటర్ గారికి, వేదిక పైన పెద్దలందరికీ, నాతోటి మహిళా సోదరులందరికీ, ఇక్కడున్న ప్రతి ఒక్కరికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన జగదీశ్వర్ ఇన్వైట్ చేయడం వల్ల ఇక్కడికి రావడం జరిగింది. గతంలో పూజిత కార్పొరేటర్ గా నిలబడ్డప్పుడు కూడా నేను ఇక్కడ హఫీజ్పేటకి రావడం జరిగింది. నిజంగా భారీ మెజార్టీతో గెలవడం జరిగింది పూజిత. నిజంగా వాళ్ళ కుటుంబం చేసిన సేవలు మనం మర్చిపోదు. ఐదు టర్మ్స్, ఫైవ్ టర్మ్స్ కార్పొరేటర్స్ ఉండడం, వాళ్ళ ఫ్యామిలీ ఇద్దరు నిజంగా చాలా సంతోషం. నేను అనుకున్న ఫైవ్ టైమ్స్ చేసింది కదా, భారీ మెజార్టీ ఇస్తారేమో మీరు అనుకున్నాం. తీరా అన్ఎక్స్పెక్టెడ్ గా చూసేసరికి నిజంగా జగదీశ్వర్ మెజార్టీ రాకపోవడం చాలా బాధాకరం. ఏదేమైనా కూడా ఓడిపోయినా కూడా మన మంచికే అనుకోవాలి. ఎందుకంటే ఓడిపోయినా కూడా మనకి మన రేవంత్ రెడ్డి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిజంగా ఓడిపోయిన వాళ్ళకు కూడా మొత్తం బాధ్యత ఎమ్మెల్యేకి ఏమేమి ఉంటాయో అంత పవర్స్ ఇచ్చిండు. ఇట్లా గతంలో ఏ సీఎం చేయలేడు. నిజంగా చాలా గొప్ప విషయం. కొంతమంది అయితే ఓడిపోగానే అక్కడ డస్ట్బిన్ వేసేస్తారు. అట్లాంటిది మన గౌరవ ముఖ్యమంత్రి గారు నిజంగా ఇంత మంచిగా మర్యాద ఇచ్చి వాళ్ళకి ఫండింగ్ ఇచ్చి ఇంకా ఏ ఏదున్నా కూడా అభివృద్ధి కార్యక్రమాల పైన వాళ్ళకి పవర్స్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు నేను ఎందుకు వచ్చిన అంటే నాకు కూడా ఒక మహిళగా ఒక ఆపర్చునిటీ ఇవ్వాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడగడం జరిగింది. నిజంగా రేవంత్ రెడ్డి అన్న మరి ఆడవాళ్ళు చట్టం చట్టసభలకి రావాలి, చట్టాల్లోకి రావాలనే ఉద్దేశంతో మన రేవంత్ రెడ్డి అన్న నిజంగా మహిళలకి ఒక ఎంపీ సీట్ ఇద్దామనే ఉద్దేశంతో ఈరోజు మీరు ఆపర్చునిటీ ఇస్తే నేను గెలుస్తాను అంటే తప్పకుండా అనౌన్స్ చేస్తా అని చెప్పడం జరిగింది. ఇంకా అఫీషియల్గా అనౌన్స్ కాలే కానీ మొత్తం కన్ఫామ్ అయిపోయినట్టే. కానీ ఒక వారం రోజులు అనౌన్స్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు అవకాశం ఇస్తే తప్పకుండా నేను ఇక్కడ ఈ ప్రాంతానికి సేవ చేస్తా.
ముఖ్యంగా మీరు ఇచ్చిన ప్రపోజల్స్ నిజంగా నేను చూస్తుంటే ఇక్కడ సరౌండింగ్, సిటీ సరౌండింగ్ ఉండడం వల్ల ఇక్కడ ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవనుకున్నా, కానీ ఇక్కడ చూస్తే విలేజ్ల కంటే ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్నాయని నేను నిజంగా ఆశ్చర్యపోవడం జరిగింది. ముఖ్యంగా మీ మీరు ఇచ్చిన ప్రపోజల్స్, ఒకరు మహిళా బిల్డింగ్ అడిగిండ్రు, ఒకరు అంగన్వాడీ బిల్డింగ్ అడగడం జరిగింది, ఇంకొకరు హౌస్ ఇంకా పెండింగ్ ఉంది, హౌస్ పర్మిషన్ కూడా రాలేదంటున్నారు. ఇట్లాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ చాలా ఇంపార్టెంట్. దీనివల్లనే నిజంగా సతమతం అయిపోతున్నారు మీరు. ఇంకొకరు చాలా వరకు స్కూల్ బిల్డింగ్ కూడా లేదు, ప్రైమరీ స్కూల్కి చిన్న బిల్డింగ్ కూడా లేదు అంటున్నారు. ఇట్లాంటి ఇంత సిటీ సరౌండింగ్ నుండి కూడా ఈ ఫెసిలిటీస్ తగిన మౌలిక సదుపాయాలు లేకపోవడం చాలా బాధాకరం. ఈ సదుపాయాలన్నీ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వంది. అయినా కూడా సిటీ సరౌండింగ్లు ఉన్నా కూడా గత ప్రభుత్వం పట్టించుకోపోగా ఇప్పుడు మాత్రం మేము తప్పకుండా మీకు అందుబాటులో ఉండి ఈ సమస్యలు తప్పకుండా ఫండింగ్ వస్తుంది కాబట్టి మనము అభివృద్ధి చేసుకుందాం. ఎందుకంటే సిటీకి దగ్గరగా ఉన్నందువల్ల ఇలా ఇక్కడ ఎలాంటి సమస్యలు ఉండకూడదు, తప్పకుండా అభివృద్ధి చేయాలి. ఎందుకంటే సెటిలర్స్ వస్తారు, అన్ని రకాల బిజినెస్ మ్యాన్లు ఉంటారు, ఎడ్యుకేటెడ్స్ ఉంటారు, ఇంకా వ్యాపారస్తులు ఉంటారు, ముఖ్యంగా ఎడ్యుకేటెడ్స్, IT employments వీళ్ళందరూ ఉంటారు, ఫార్మర్స్ ఉంటారు, చిన్న చిన్న పేద కూలీలు కూడా ఇక్కడ సరౌండింగ్ లో ఉంటారు. ఎంతో మంది ముఖ్యంగా సెటిలర్స్ ఆంధ్ర నుంచి కానీ ఇంకా కర్ణాటక నుంచి కూడా ఇక్కడ వచ్చి సెటిల్ అయిపోయినారు. వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలిగించొద్దు. ఎందుకంటే అతిథులు మన ఇంటికి వచ్చినప్పుడు మనం ఎట్లా మర్యాదలు చేస్తామో, మన హైదరాబాద్కి వచ్చినప్పుడు మనం వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్, ట్రాన్స్పోర్టేషన్ కల్పిస్తేనే వాళ్ళు అభివృద్ధి చెందుతారు, ఇక్కడ అభివృద్ధి చెందుతారు, మా కుటుంబం అభివృద్ధి చెందుతారు అనే ఉద్దేశంతో ఎక్కడ జిల్లా నుంచి ఎక్కడ రాష్ట్రం నుంచి ఇక్కడ వచ్చి సెటిల్ అయిపోయింది కాబట్టి వాళ్ళకి అన్ని విధాల ఫెసిలిటీస్ కల్పించిన బాధ్యత ప్రజాప్రతినిధులది, ప్రభుత్వంది. కాబట్టి తప్పకుండా మనం అభివృద్ధిలో పాలు పంచుకుందాం. మా సహకారం ఎప్పుడు ఉంటుంది. ఎందుకంటే రెండు వేల ఆరులో నేను జెడ్పీ చైర్పర్సన్గా చేసినప్పుడు నిజంగా గ్రామీణ ప్రాంతాలు చాలా అధ్వానంగా ఉండే. కొన్ని గ్రామాల్లో అయితే సీసీ రోడ్ అంటే తెలియకుండే, కొన్ని గ్రామాల్లో కరెంట్ కూడా లేకుండే, కొన్ని గ్రామాల్లో మంచినీళ్ళు కూడా లేని పరిస్థితులు ఉండే, కొన్ని గ్రామాల్లో అయితే మహిళా బిల్డింగ్ కానీ అంగన్వాడీ బిల్డింగ్ కానీ స్కూల్స్ కూడా లేకుండే, చెట్ల కింద కూర్చున్న పరిస్థితులు ఉండే. చాలా వరకు నేను దాదాపు ప్రతి గ్రామంలో మహిళలు మాట్లాడుకోవడానికి ఒక బిల్డింగ్ ఉండాలనే ఉద్దేశంతో మహిళా బిల్డింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క మహిళకి దగ్గర దగ్గర చాలా వరకు ఒక పదిహేను వందల మహిళా బిల్డింగ్స్ కట్టించడం జరిగింది. ఇంకా అంగన్వాడీ బిల్డింగ్స్ కూడా దగ్గర దగ్గర పన్నెండు వందల అంగన్వాడీ బిల్డింగ్స్ కూడా కట్టించడం జరిగింది వికారాబాద్ డిస్టిక్ లో. ఇంకా అట్లా చాలా వరకు కమ్యూనిటీ హాల్స్ కూడా ఇవ్వడం జరిగింది. మైనార్టీ కమ్యూనిటీ హాల్ అని, ఎస్సీ కమ్యూనిటీ హాల్స్ అని, మామూలుగా జనరల్ గా అందరికీ కమ్యూనిటీ హాల్ అని ఒకటి ఇవ్వడం జరిగింది. అట్లా చాలా వరకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. సిటీ సరౌండింగ్ ఉండడం వల్ల ఈ ఫెసిలిటీస్ ఇవన్నీ నిజంగా లేవు కాబట్టి తప్పకుండా మనం చేసుకోవాల్సిందే. ఎందుకంటే ఈ సరౌండింగ్లో ప్లేస్ తక్కువ ఉంటుంది కాబట్టి ప్లేస్ కూడా ఇవ్వడానికి కొంత గవర్నమెంట్ కూడా పర్మిషన్ ఇవ్వడానికి వెనుక ముందు అవుతుంది. కాబట్టి ఉన్న ప్లేస్ని తగిన తొందర అతి తొందరలో మనం గవర్నమెంట్ పర్మిషన్ తెచ్చుకొని మనం గవర్నమెంట్ నుంచి శాంక్షన్ ఇచ్చి తప్పకుండా కమ్యూనిటీ హాల్స్ కట్టుకొని ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు ఏమున్నా కూడా అందరూ యూనిటీగా ఉంటే అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది. ఎట్లా సిటీ సరౌండింగ్లో అన్ని రకాల కుల మతాలు భేదం లేకుండా అందరూ ఐకమత్యంతో ఉంటారు కాబట్టి ఏదైనా కూడా అన్ని ముందుకు పోతాయి, సాగిపోతాయి ఏది అభివృద్ధి అయినా కూడా. ఎందుకంటే నేను చాలా వరకు నేను చూసిన కాలనీస్లో అందరూ ఐకమత్యంతో ఉంటారు, కోఆర్డినేషన్తో ఉండి ఏ ప్ర ఏ ప్రోగ్రామ్ చేసినా కూడా అందరూ ఐకమత్యంతో చేసుకొని ముందుకు పోతారు. చాలా వరకు చూసి చూడడం జరిగింది. కాబట్టి ఏదేమైనా కూడా నా సహకారం ఉంటుంది. అంటే ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ కోసం అని కాదు, మీకు నచ్చితే మంచి కాన్ఫిడెంట్ అనిపిస్తేనే మీరు వేయండి. ఎందుకంటే చాలా మహిళలకి ఇట్లాంటి అవకాశం రాదు. ఏ మహిళ అయినా కూడా ఏ రంగాన్ని ఎంచుకున్నా సక్సెస్ఫుల్గా చేస్తున్నారు. ఎందుకంటే మహిళా రంగంలో చాలా వరకు మనకి చట్టసభలకి రాని రానిస్తలేరు. చట్టాలు చేసే స్థాయికి ఎదగాలంటే మహిళలకి లోక్సభలో కానీ పార్లమెంట్లో కానీ అవకాశం కల్పించాలి. లేకపోతే మహిళలు లోకల్ బాడీస్లో ఉంటే మేము ఏం మాట్లాడినా కూడా చట్టాలు చేసే స్థాయికి ఎదగం కాబట్టి మా సమస్యలు ఏవి కూడా మన లోకల్ సమస్యలు ఏవి కూడా సాల్వ్ కావు. కాబట్టి మహిళలు కూడా చట్టసభలోకి రావాలి. అందుకే ఒక ఆపర్చునిటీ ఇవ్వమని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడగడం జరిగింది. కాబట్టి తను కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో ఇంట్రెస్ట్ ఉన్నారు. మన రింగ రంగారెడ్డి డిస్టిక్ చేవెళ్ళ పార్లమెంట్ అంటే సిటీ సరౌండింగ్ ఉండడం వల్ల ఇది హైదరాబాద్కి కీలక పాత్ర పోషిస్తుంది. కాబట్టి సిటీ సరౌండింగ్ విలేజ్లన్నీ ఇక్కడ మన రంగారెడ్డి పార్లమెంటేరియన్కి వస్తుంది. కాబట్టి ఇందాక చేవెళ్ళ పార్లమెంటేరియన్ గెలిచిస్తే మనకి ఆయనకి మర్యాద ఇచ్చినట్టు అవుతుంది. మనం ఒక గిఫ్ట్ ఇవ్వాలి. ఎందుకంటే ఆయనకి ఇప్పుడు ప్రెస్టేజ్ ఇది, సీఎం గారికి ప్రెస్టేజ్ ఇది. చేవెళ్ళ ఇన్ఛార్జ్ ఆయనకే అప్పచెప్పిండ్రు సీఎం గారికి. కాబట్టి మనం గెలిచి ఏదో మన కోసం కాదు, నాకు కూడా అనిపించింది గెలిస్తే గెలుస్తాం, ఓడిపోతే ఓడిపోతామని నేను కూడా కంటెస్ట్ చేయడం జరిగింది. కానీ మొన్నటి నుంచి ఏమనిపిస్తుంది అంటే తప్పకుండా ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ప్రజలందరూ నాకు పరిచయం, గ్రామీణ ప్రాంతాలు అన్ని సమస్యలు కూడా తెలుసు కాబట్టి కుత్బుల్లాపూర్, అది శంకర్పల్లి, చేవెళ్ళ, మొయినాబాద్, తాండూరు, పరిగి, వికారాబాద్, ఇక్కడ మహేశ్వరం, రాజేంద్ర నగర్, శేరిలింగంపల్లి ఈ ఏరియాస్ మన ప్రాంతానికి వస్తాయి కాబట్టి పరిచయం ఉంది. కాబట్టి ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో జెడ్పీ చైర్పర్సన్గా ఉన్నప్పుడు ఈ ప్రాంత సమస్యలు నాకు కూడా కొంత ఐడియా ఉందనే ఉద్దేశంతో నేను నిజంగా ఎంపీ కంటెస్ట్ చేద్దామని అనుకుంటున్నా. కాబట్టి తప్పకుండా గెలుస్తాము. ఎందుకంటే చాలా వన్ వే ఉంది.
చాలా వరకు ఎవరు చూసినా చాలా మంది వస్తున్నారు, చాలా మంచి రెస్పాన్స్ ఉంది. నిజంగా ఇంత రెస్పాన్స్ వస్తుందని నేను కూడా అనుకోలే, కానీ చాలా వరకు మనం హై మెజార్టీ గెలు గెలుస్తున్నాం. ప్రతి ఒక్కరు వాళ్ళే స్వచ్ఛందంగా వస్తున్నారు, వచ్చి తప్పకుండా గెలిపిస్తామని వాళ్ళే హార్ట్ఫుల్గా చేస్తున్నారు కాబట్టి మనం మంచి మెజార్టీతో గెలుస్తున్నాం. ముఖ్యంగా మన మహిళలందరూ సపోర్ట్ చేసి ఇంటింటికి హార్డ్ వర్క్ చేయాలి. ఎక్కడికక్కడ లోకల్ హార్డ్ వర్క్ చేస్తేనే సక్సెస్ అవుతాము. ఎందుకంటే చాలా ఈజీగా తీసుకుంటాం, ఎట్లా గెలుస్తాము అని ఈజీగా తీసుకోకుండా అందరం కష్టపడదాం. ప్రతి సమస్య మీద దృష్టి పెట్టి ఎలక్షన్ రాగానే పక్కకు పోవడం కాదు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎప్పటి నుంచో పది సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నారు. మీరు తప్పకుండా మీరు అనుకున్నట్టు కష్టపడే వాళ్ళకే ఇద్దాము. పార్టీకి ఎవరైతే కష్టపడ్డారో ఇందాక ఇప్పుడు ఎలక్షన్కి లాస్ట్ మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్కి కష్టపడ్డారో వాళ్ళను గుర్తింపియాలి. ఎక్కడైనా సరే మన ఈ ఈ ఆఫీస్ పెట్టి అని కాదు, చేవెళ్ళ కానీ ఎక్కడైనా కూడా అన్ని కాన్స్టిట్యున్సీలో ఉంది ప్రాబ్లము. పది సంవత్సరాల నుంచి మేము పార్టీ కోసం కష్టపడుతున్నాం, ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాం. మీరు కొత్త వేరే పార్టీ నుంచి తీసుకొచ్చిన వాళ్ళని పదవులు ఇస్తే ఊరుకోమంటున్నారు. కాబట్టి అట్లా ఉండదు. పార్టీ కోసం కష్టపడ్డ మీరు అన్ని సీట్స్ మీకే ఉంటాయి, కానీ మీరు మాత్రం హార్ట్ఫుల్గా చేయాలి. ఎందుకంటే నెక్స్ట్ ఎలక్షన్లో తప్పకుండా హై మెజార్టీ ఇవ్వాలి. మంచి మెజార్టీ ఇచ్చి మంచి కష్టపడి పనిచేయండి. తప్పకుండా మీకు కూడా అన్ని రకాల ఉంటాయి. మీకు మీరు అట్లా అనుకో అనుకోకండి. తప్పకుండా మనం ఎప్పుడైనా మంచి జరుగుతుందని పాజిటివ్గా తీసుకొని మనం ముందుకెళ్ళి అభివృద్ధి కార్యక్రమాలు దృష్టి పెట్టాలి. ఎప్పుడు మనకేమొస్తుంది మనకేమొస్తుంది కాదు, తప్పకుండా మంచి జరుగుతుందని ఆశించి మనం ముందుకు పోయి మన పార్టీని ఒక మంచి ఉద్దేశంతో గెలిపించుకొని ఒక లక్ష్యంతో గెలిపించుకుంటే తప్పకుండా మనం సక్సెస్ అవుతాం. కాబట్టి అందరూ సహకరించి మనం హై మెజార్టీతో గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి తప్పకుండా ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ నా సహకారం అయితే మీకు ఎల్లప్పుడూ ఉంటుంది. మీరు ఎప్పుడైనా సరే ఏ విషయాలైనా నాకు డైరెక్ట్ ఫోన్ చేయండి. ఇప్పుడు ఏదో ఎలక్షన్ కోసం చెప్పడం కాదు, నేను ఎప్పుడైనా రెస్పాండ్ అయ్యి ప్రతి సమస్యకి నా దృష్టికి తీసుకొచ్చిన నేను పార్లమెంటేరియన్ ఏరియా వరకు నా సమస్యకి నేను తప్పకుండా రెస్పాండ్ అయ్యి పని చేస్తానని మాటిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నమస్కారం తెలియజేస్తూ మన జగదీశ్వర్ గౌడ్ నిజంగా ఈ అవకాశం ఇచ్చి కల్పించినందుకు పూజిత కూడా, కార్పొరేటర్ పూజిత కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
విష్ణన్న గారు మన మా గ్రామస్తుడు, మా క్రికెట్.